ప్రత్యేక ఉపాధ్యాయ పోస్టులు లేనప్పుడు గత టెట్లో రెండు పేపర్లు దేనికోసం నిర్వహించారని రాష్ట్ర స్పెషల్ టీచర్ ఫోరం నేత సత్యనారాయణ ప్రశ్నించారు. ఖాళీగా ఉన్న ఆరు వేల ఎనిమిది వందల ప్రత్యేక టీచర్ల పోస్టులు భర్తీ చేయాలని విజయవాడలో నిరసన చేపట్టారు. విద్యారంగంపై కనీస అవగాహన లేని బొత్స సత్యనారాయణను మంత్రిగా ఎలా నియమించారని నిలదీశారు.
వన్ బి స్పెషల్ ఎస్జిటికి, టూ బి స్కూల్ అసిస్టెంట్ ఇంక్లూజివ్కి మాకు అర్హత సాధించి ఉన్నాం. సుమారు ఆరు వేల మంది మేము ఉత్తీర్ణత సాధించి ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి కోసం వేచి చూస్తుంటే ఈ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి స్పెషల్ డిఈడి, స్పెషల్ బిఈడి చదువుకుని గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే విభిన్న ప్రతిభావంతులు, చిల్డ్రన్స్ విత్ స్పెషల్ నీడ్ ఉన్నారో వాళ్ళకి విద్యావృత్తులు నేర్పడానికి గాను టీచర్ ట్రైనింగ్ పూర్తి చేసిన అభ్యర్థుల్ని ఈ ప్రభుత్వం దగా చేసింది. ఈ ఈ డిఎస్సి ఆరు వేల ఒక్క వంద పోస్టుల్లో కనీసం విద్యా హక్కు చట్టాన్ని కానీ, ప్రివిలేజ్డ్ పర్సన్స్ విత్ డిజబిలిటీ యాక్ట్ని కానీ, ఏదైతే సుప్రీంకోర్టు వారు ఇచ్చినటువంటి ప్రైమరీ గైడ్ లైన్స్ కానీ ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సర్కారు పట్టించుకోకుండా తుంగలో తొక్కి ఈ విద్యాశాఖ మంత్రి గారు ఏదైతే సమ్మిళిత విద్యలో మార్పులు తీసుకొస్తామని ప్రగల్భాలు పలుకుతున్నారో వాటిని పట్టించుకోకుండా ఈరోజు ఆరు వేల ఒక్క వంద పోస్టుల్లో స్పెషల్ టీచర్స్ని భర్తీలో పెట్టకుండా నోటిఫికేషన్ అనేది సిద్ధం చేయడం జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై రెండులో నిర్వహించిన టెట్లో రెండు కొత్త పేపర్లని భారతదేశంలోనే మొట్టమొదటిసారి ఈ ఆంధ్రప్రదేశ్ సర్కార్ అనేది వన్ బి టూ బి పేపర్లు ఇంట్రడ్యూస్ చేసి టెట్ నిర్వహించింది. సుమారు ఆరు వేల మంది మేము అర్హత సాధించాం సార్. మేము ఆరు వేల మంది టెట్ క్వాలిఫై అయ్యాం సార్. మాకు ఆరు వేల ఎనిమిది వందల పోస్టులు, తొంభై రెండు వేల మూడు వందల ఇరవై ఆరు మంది చిల్డ్రన్స్ విత్ స్పెషల్ నీడ్ పిల్లల విద్యాభ్యాసానికి గాను అవసరం ఉంది సార్. అది విద్యా హక్కు చట్టం ద్వారా పిల్లల తల్లిదండ్రుల యొక్క హక్కు, ఆ పిల్లల యొక్క హక్కు, దానిని మీరు నిర్లక్ష్యం చేస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మా జీవితాలను తాకట్టు పెట్టేశారు సార్. మమ్మల్ని జీవితంలో ఎందుకు పనికిరాని ఈ ఉపాధ్యాయ వృత్తి ఎందుకు పనికిరాదా అనే ఒక క్వశ్చన్ మార్కు మా హృదయాల్లో కలిగింది సార్. మేము యువకులం సార్, మా జీవితాలు ఈ దేశానికి ఉపయోగపడాలి సార్. మేము కష్టపడి చదువుకున్నాం సార్, రాత్రి పగళ్ళు కష్టపడి చదువుకున్నాం సార్. సార్ పాపం సార్, వాళ్ళు వికలాంగులు సార్, వాళ్ళు బాగా చదువుకోవాలి సార్. సార్ భారతదేశంలోనే ఒక వికలాంగుడు, దివ్యాంగుడు అయినటువంటి ఉత్తరాంధ్ర విద్యార్థి సివిల్ సర్వీసెస్ క్వాలిఫై అయిన రాష్ట్రం సార్ ఇది. అటువంటి రాష్ట్రంలో మీరు దివ్యాంగుల విద్యకి, సమ్మిళిత విద్యకి, ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యకి ఎందుకు సార్ ప్రాధాన్యత ఇవ్వట్లేదు? ఇప్పుడు నిర్వహించబోయే టెట్లో కూడా వన్ బి టూ బి ఎందుకు నిర్వహిస్తున్నారు సార్? ఆ టెట్లు రాసి మేము ఏం చేసుకోవాలి సార్? మాకు ఏం ఉపయోగం ఉంది సార్? మీరు నిర్వహించే టెట్లు మాకు ఉపయోగపడాలి అంటే మీరు మా ఆరు వేల ఎనిమిది వందల స్పెషల్ టీచర్స్ని ఈ ఆరు వేల ఒక్క వంద పోస్టులకి అనుసంధానిస్తూ.